భక్తులు, కోరహు కుమారులు, అనేక మంది భక్తులు రాస్తున్నటువంటి మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం.
కోరహు కుమారులు అనేక మంది రాస్తున్న మాట మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం.
అవును, మనం బ్రతికున్నాము కాబట్టి మనం హృదయపూర్వకముగా దేవుని స్తుతిస్తున్నాం.
అవును, మనం బ్రతికున్నాము కాబట్టి హృదయపూర్వకంగా దేవుని స్తుతిస్తున్నాం.
సజీవులుగా మనం ఉన్నాము కాబట్టి ఆయన ఆరాధిస్తున్నాం.
సజీవులుగా మనం ఉన్నాము కాబట్టి ఆయన ఆరాధిస్తున్నాం.
కాబట్టి మనం హృదయపూర్వకముగా మన రెండు హస్తములు ఆయన వైపు చాపుదాం.
కాబట్టి మనం హృదయపూర్వకంగా ఆయన వైపు చాపుదాం.
మన రెండు హస్తములు ఆయన వైపు చాపి మనం హృదయపూర్వకంగా స్తుతి చేద్దాం.
ఆయన వైపు చాపి మనం
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
స్తుతి, స్తుతి, స్తుతి. అందరం స్తుతులు చేద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
పరిశుద్ధుడైన తండ్రి మనం జ్ఞాపకం చేసుకుందాం.
జ్ఞాపకం చేసుకుందాం.
మౌనంగా ఉండే సమయం కాదు.
సమయం కాదు.
మనం హృదయపూర్వకంగా మన రెండు హస్తములు చాపి, దేవా, ఈ సంవత్సరం అంతా మీరు కాపాడుతూ వచ్చారయ్యా.
హృదయపూర్వకంగా మన చాపి, దేవా, ఈ సంవత్సరం అంతా మీరు కాపాడుతూ వచ్చారయ్యా.
ఏ తెగులు మా గుడారమును సమీపించకుండా ప్రభువా కాపాడుతూ వచ్చారు నాయన.
సమీపించకుండా ప్రభువా కాపాడుతూ వచ్చారు నాయన.
అటువంటి కాపుదల మాకు ఎవరు ఇవ్వగలరు నాయన?
యేసయ్యానికి స్తోత్రం, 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 స్తోత్రం,
ఈ లోక మనుషులు,
మనుషులు,
స్తోత్రం,
ఈ లోక అధికారులు ఎవరు కూడా అటువంటి సహాయాన్ని మాకు ఎవరు లేరు
ఎవరు కూడా
హల్లెలూయా,
ప్రభువా.
లేరు ప్రభువా.
హల్లెలూయా, హల్లెలూయా,
నీవే మాకు అనుగ్రహించావని, నీ వైపు మేము చూస్తున్నామని మనందరం హృదయపూర్వకంగా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం.
నీవే మాకు అనుగ్రహించావని నీ వైపు చూస్తున్నామని మనందరం
హల్లెలూయా, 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 హల్లెలూయా.
పరిశుద్ధుడా, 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 పరిశుద్ధుడా.
ఓ యేసు రాజానికే స్తోత్రం, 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 స్తోత్రం.
యేసయ్యా నీకే స్తుతి, నీకే స్తోత్రం, నీకే స్తోత్రం, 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 హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. మనం పాట పాడుకుందాం. పాడుకుంటూ స్తుతిస్తూ ఆరాధన మనం చేద్దాం.
పాట పాడుకుందాం, స్తుతిస్తూ
హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రం, స్తోత్రం.
సుగుణాల సంపన్నుడైన తండ్రిని మనము జ్ఞాపకం చేసుకొని పాడుతూ స్తుతిస్తూ
సుగుణాల జ్ఞాపకం చేసుకుని పాడుతూ స్తుతిస్తూ
హల్లెలూయా.
చప్పట్లు కొడుతూ అందరం కలిసి పాడదాం.
కలిసి పాడదాం.
ఆరాధన కేకండి.
ఆరాధన ఈ చివరి
చివరి ఈ సంవత్సరముకు చివరి రోజు ఆదివారము.
రోజు ఆదివారము.
స్తోత్రం.
ఈ ఆదివారమున మనమందరము ఆయన సేవించవలసినటువంటి వారమున్నాం.
ఈ ఆదివారమున మనమందరము సేవించవలసిన వారు ఉన్నాం.
పాడుతూ చప్పట్లు కొడుతూ మనము స్తుతిద్దాము.
చప్పట్లు కొడుతూ
హల్లెలూయా. సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా, జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము. అందరికి వచ్చిన పాటే చప్పట్లు కొడుతూ పాడుతూ స్తుతిద్దాం.
అందరికి వచ్చిన పాట చప్పట్లు కొడుతూ పాడుతూ స్తుతిద్దాం.
స్తోత్ర.
స్తోత్రం.
సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా, జీవింతును నిత్యము నీ నీడలో ఆస్వాదింతును నీ మాటల మకరందము. జీవితును నిత్యము నీ నీడలో ఆస్వాదింతును నీ మాటల మకరందము. స్తుతిగానాల సంపన్నుడా యేసయ్య నీతో జీవించగానే నా బ్రతుకు బ్రతుకుగా మారేనులే. యేసయ్య నీలో జీవించగానే నా బ్రతుకు బ్రతుకుగా మారేనులే. నాట్యమాడేను నా తరంగము, ఇది రక్షణానంద భాగ్యమే. నాట్యమాడేను నా తరంగము, ఇది రక్షణానంద భాగ్యమే. సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా,
జీవితును నిత్యము
నీ నీడలో ఆస్వాదింతును నీ మాటల మకరందము. జీవింతును నిత్యం నీ నీడలో ఆస్వాదింతును నీ మాటల మకరందము. సుగుణాల సంపన్నుడా యేసయ్య నిన్ను వెన్నంటగానే ఆజ్ఞల మార్గము కనిపించెనే. యేసయ్య నిన్ను వెన్నంటగానే ఆజ్ఞల మార్గము
కనిపించనే.
నీవు నన్ను నడిపించగలవు, నేను నడవవలసిన త్రోవలో. నీవు నన్ను నడిపించగలవు, నేను నడవవలసిన
త్రోవలో.
సుగుణాల సంపన్నుడా, గానాల వారసుడా, జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము. జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము. సుగుణాల సంపన్నుడా యేసయ్య, నీ కృప తలంచగానే నా శ్రమలు శ్రమలుగా అనిపించలేదు. యేసయ్య, నీ కృప తలంచగానే నా శ్రమలు శ్రమలుగా
అనిపించలేదే.
నీవు నాకిచ్చే మహిమ ఎదుట ఇది ఎన్న తగినవి కావే. నీవు నాకిచ్చే మహిమ ఎదుట ఇవి ఎన్న తగినవి కావే. సుగుణాల సంపన్నుడా, స్తుతి గానాల వారసుడా, జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము. జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము. సుగుణాల సంపన్నుడా యేసయ్య, నీతో జీవించగానే నా బ్రతుకు బ్రతుకుగా మారేనులే. యేసయ్య, నీతో జీవించగానే నా బ్రతుకు బ్రతుకుగా మారేనులే. నాట్యమాడేను నాంతరంగము, ఇది రక్షణానంద భాగ్యమే. నాట్యమాడేను నాంతరంగము, ఇది రక్షణానంద భాగ్యమే. సుగుణాల సంపన్నుడా, స్తుతి గానాల వారసుడా, జీవితము నిత్యము నీ నీడలో ఆస్వాదింతుము నీ మాటల మకరందము. జీవితము నిత్యము నీ నీడలో ఆస్వాదింతుము నీ మాటల మకరందము. జీవి అందరము హృదయపూర్వకము చెప్పకూడదు. ఈ పగటి వేళ దేవుడు మన వైపు చూస్తూ, మన రక్షకుడు మన దేవుడు, మన బలపరిచే దేవుడు. జీవితము నిత్యము నీ నీడలో ఆస్వాదింతుము నీ మాటల మకరందము. జీవితం అందరము హృదయపూర్వకంగా స్తుతులకు ఆకుడు స్తుతులు హృదయపూర్వకముగా స్తుతులు చెల్లిస్తూ స్తుతులు చెల్లిస్తూ
మకరందము
జీవితము నిత్యము నీ నీడలో ఆస్వాదింతుము నీ మాటల మకరందము. జీవితము నిత్యము నీ నీడలో ఆస్వాదింతుము నీ మాటల మకరందము. జీవితము నిత్యము. అందరూ హృదయపూర్వకముగా చప్పట్లు కొడుతూ యేసయ్యా, యేసయ్యా, ఈ యొక్క సంవత్సరాన్ని కాపుదల చేశారు. ఎటువంటి నష్టం లేకుండా, నష్టం లేకుండా, బాధలు ఇరుకు ఇబ్బందులు లేకుండా కాపాడుతూ వచ్చిన వాడా, ఈ చివరి ఆదివారమును మమ్మల్ని దర్శిస్తావని, నూతన సంవత్సరంలో మమ్మల్ని ప్రవేశపెడతావని, మీరు మాకు ఇచ్చిన ఆయుష్ను బట్టి, ఆరోగ్యాన్ని బట్టి నేను స్తుతిస్తూ బిగ్గరగా మనం చెప్పకూడదు. జీవింతును నిత్యము నీ నీడలో ఆస్వాదింతుము నీ మాటల మకరందము. జీవింతుము నిత్యము. అందరం హృదయపూర్వకముగా హృదయపూర్వకముగా ఆకాశము వైపు చూద్దాం, ఆకాశం వైపు చూద్దాం. యేసయ్యా, దాటిపోయే దేవుడు ఎంత మాత్రము కాదని, నీవే మా రక్షకుడవని, నీవే మా దేవుడవని, నీ వైపు మా రెండు హస్తములు చాపి నిన్ను స్తుతిస్తున్నామని హృదయపూర్వకము స్తుతి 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 స్తుతి. జీవింతును నిత్యము నీ నీడలో ఆస్వాదింతును నీ మాటల మకరందము. జీవింతును హృదయపూర్వకము హృదయపూర్వకము హృదయపూర్వకము. యేసయ్యా, నిత్యము మేము జీవించాలంటే నీ ఆత్మశక్తి నింపబడాలి, నీ ఆత్మ ప్రేరణ కలిగి జీవించాలి. నీ ఆత్మాభిషేకం నింపని హృదయపూర్వకంగా బిగ్గరగా చప్పట్లు కొడుతూ స్తుతిద్దాం. స్తోత్రం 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 స్తోత్రం. హల్లెలూయా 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 హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
మాటల మకరందము జీవింతుము నిత్యము నీ నీడలో ఆస్వాదింతుము నీ మాటల మకరందము జీవింతుము నిత్యము నీ నీడలో ఆస్వాదింతుము నీ మాటల మకరందము జీవింతుము నిత్యము నీ నీడలో ఆస్వాదింతుము నీ మాటల మకరందము నీ మాటల మకరందము నీ మాటలు మకరందము జీవింతుము నిత్యము నీ నీడలో ఆస్వాదింతుము నీ మాటల మకరందము జీవింతుము నిత్యము నీ నీడలో నీ మాటల మకరందము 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 నీ మాటల మకరందము.
అందరం అందరం స్తుతి చెల్లిస్తూ ఈ చివరి ఆదివారము, ఈ సంవత్సరం చివరి ఆదివారము అందరం ఉన్నాము. యేసయ్యా, నీ కృపయ్యా, నీ కనికరము, నీ జాలి, నీ దయా, నీ ప్రేమని హృదయపూర్వకంగా చప్పట్లు కొడుతూ స్తుతిద్దాం. స్తుతి, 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 స్తుతి. స్తుతులకు పాత్రుడు, స్తోత్రార్హుడు, విజయశీలుడు మన దేవుడు. మన దేవుడు బలవంతుడు, పరిశుద్ధుడు, నిన్ను నన్ను ప్రేమిస్తున్నవాడు, నిన్ను బలపరుస్తున్నవాడు. ఏ యోగ్యత లేనప్పటికీ కూడా స్తుతి, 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 స్తుతి. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రాలు, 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 స్తోత్రాలు. అందరూ ఉజ్జీవముగా, ఉజ్జీవముగా చప్పట్లు కొడుతూ పరిశుద్ధాత్మ శక్తిని నింపబడదాము. స్తుతి, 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 స్తుతి.
హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం.
బిగ్గరగా చప్పట్లు కొడితే పరిశుద్ధాత్మ సంతోషపడదామా?
యేసయ్యానికే స్తోత్రం, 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 స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా.
నానికే స్తోత్రం చెల్లిస్తున్నాను.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం యేసయ్యా, నీ మాటల్లో ఉన్న నీ మాటల్లోనైనా మేము జీవిస్తాం తండ్రి.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
మాటలు మమ్మల్ని బ్రతికిస్తున్నాయి నాయన. నానానికే స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా.
అందరం రెండు హస్తములు మన ఆకాశ వైపు చాపుదాము. ఆకాశ వైపు చాపుదాము, స్తుతిద్దాము.
స్తోత్రం, స్తోత్రం.
హల్లెలూయా.
నానానికే స్తోత్రం. సర్వాధికారినికే స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. నానానికే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. యా, యా, యా. యేసయ్యానికే స్తోత్రం, నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. కూర్చుందాం, అందరం కూర్చుందాం. ముందు సర్దుకొని కూర్చుందాం. మీలో ఎవరైనా సాక్ష్యాలు ఇవ్వాల్సిన ఉన్నట్లయితే త్వర త్వరగా మీ సాక్ష్యాలు ఇచ్చినట్లయితే మనము సాక్ష్యాలు విందాం. దేవుడు మన పట్ల చేసినటువంటి ఆశ్చర్యకార్యాలను మనం జ్ఞాపకం చేసుకుందాం. సాక్ష్యాలు చదువుకుందాం. ఆంధ్ర కవిత గారి సాక్ష్యం ఇస్తూ దేవుని నామానికి స్తోత్రము. అమ్మగారికి, దైవజనులకు, కూడి వచ్చినటువంటి మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. నాకు ప్రక్కనొప్పి వచ్చింది, అది కూడా గుండె వరకు వెళ్ళి ఎంతో బాధ పెట్టింది. తట్టుకోలేక ఆత్మతల్లి వద్దకు వచ్చి ప్రార్థన.